మేము షిరిడి నుంచి విశాఖపట్నంకి జర్నీ చేస్తున్నాం. సో ఈ ట్రైన్లో షిరిడి నుంచి విజయవాడకు జర్నీ చేస్తున్నాం. అరౌండ్ ఆల్మోస్ట్ ట్వెల్వ్ థర్టీ ఆ టైంలో అందరు నిద్రపోయాం. ఆల్మోస్ట్ ట్రైన్ ఏంటంటే పెర్లి అనే స్టేషన్లోని ఆగింది. సో ఆల్మోస్ట్ వన్ థర్టీ ఆ టైంలో మమ్మీ వాష్రూమ్కి వెళ్ళి వచ్చినప్పుడు బ్యాగ్ అక్కడే ఉంది. బ్యాగ్ కానీ మొబైల్ అక్కడే ఉన్నాయి. ఆవిడ పడుకున్న తర్వాత అరౌండ్ టూ ఓ క్లాక్కి ఆ మధ్యలో జరిగిందని చెప్పారు. మమ్మీ మళ్ళీ గొడవ అవుతుంది ఏంటంటే లేచి త్రీ ఓ క్లాక్ లేచారు. చూస్తే మా హ్యాండ్ బ్యాగ్ లేదు. తర్వాత మా ఆపోజిట్ వాళ్ళది లేదు, వెనకాల వాళ్ళది లేదనమాట. అందరూ మిస్ అయ్యాయి కంప్లీట్గా. సో ఆల్మోస్ట్ టూ తర్వాత మేము తెలిసి తెలిసి చేసుకుంది ఏంటంటే టూ నుంచి టూ ఫిఫ్టీన్ మధ్యలో మిస్ అయిందని చెప్పి మేము వెంటనే కంప్లైంట్ చేసాము. అక్కడ వన్ త్రీ అలా కంప్లైంట్ చేసాం, ఫోన్లు వచ్చాయి. కానీ బీదర్లోనే అట్లీస్ట్ అలర్ట్ చేయకుండానా అందరూ రిలాక్స్గా ఉన్నారు. మీ బీదర్లో ట్రైన్ దిగి సిఆర్పిఎఫ్ మాట్లాడేసరికి ట్రైన్ కదిలిపోతుంది. సో మళ్ళీ కో ప్యాసింజర్స్ ఏం చేశారంటే ట్రైన్ చైన్ లాగి ట్రైన్ ఆపడం జరిగింది. అటు టూ టైమ్స్ చేశారు అలాగా. అంతే తప్ప వాళ్ళు వచ్చి అలర్ట్ అయ్యి ముందుగా మన అడగడం చేయలేదు. మేము ఆ గొడవ చేసిన తర్వాత తర్వాత అలర్ట్ అయ్యి ట్రైన్లో వచ్చి మా దగ్గర డీటెయిల్స్ తీసుకుని అవన్నీ చేశారు తప్ప వాళ్ళంతా వాళ్ళైతే అలర్ట్ అవ్వలేదు మేము అలా గొడవ చేస్తామని చెప్పి.
సార్ కామన్గా మాది ఇంకొక డౌట్ సార్.
మొత్తం థర్టీన్ మెంబర్స్, ఇదిగోండి list, thirteen members list కూడా ఇక్కడ ఉంది.
sir సార్ ఇంకొకటి ఏ ఏసీ కోచ్ బాయ్స్ కానీ ఎవరో ఉండరా సార్ గేట్ దగ్గర?
Thirteen members contact numbers, P N R numbers అన్నీ కూడా ఇక్కడ ఉన్నాయి మొత్తం అన్న.
అంటే యాజ్ పర్ గవర్నమెంట్ యాక్ట్ ప్రకారం ట్రై ఈ ఏసీ కోచ్ బాయ్స్ కానీ ఏసీ ఎవరూ లేరు సార్.
అంటే ట్రైన్లోనే.
అంటే ఒక దొంగ ఎక్కుతాడు, నాలుగు బ్యాగులు తీసి కిందకి దిగిపోతున్నాడు. ఏసీ బాయ్స్ అక్కడ ఉంటే అలర్ట్గా, అసలు ఏసీ బాయ్స్ కానీ టెక్నీషియన్స్ కానీ ఎవరూ లేరు. డోర్స్ ఏమో క్లోజ్లో లేవు, అన్లాక్లో ఉన్నాయి డోర్స్. కామన్గా స్టేషన్ అనగానే లాక్ స్టేషన్ దగ్గరికి వచ్చేటప్పుడు అన్లాక్ అవ్వాలి కదా డోర్స్ ఏసీవి. ఆ సిస్టమే లేదు. మరి ఏంటో తెలియదు ఎక్కడ తప్పు జరిగిందో. ఏసీ టెక్నీషియన్ కంపల్సరీ డోర్ దగ్గర ఉండాలి, అటెండర్. అసలు వాళ్ళు లేరు. వాళ్ళు ఉంటే ఇంతవరకు రాదు, వాళ్ళు ఉంటే ఇంతవరకు రాదు కదా.
రెండు రెండున్నర ప్రాంతంలో దొంగలు పడ్డారు. ఆడవాళ్ళు ఏం చేశారంటే గొలుసులు, గాజులు, ఆ ఫోన్లు అన్ని హ్యాండ్ బ్యాగ్ లో పెట్టుకుని తలకింద పెట్టుకుని పడుకుంటున్నాం. పడుకున్న రెండున్నర ప్రాంతంలో తలకింద తీసి కూడా తీసేశారండి. తలకింద తీసేశారు మొత్తం అన్ని. మా బీ ఫోర్ లో అటువైపు ఇటువైపు మూడు బోగీల్లో దొంగతనం జరిగింది. సుమారు ఇరవై నుంచి ఇరవై ఐదు లక్షల వరకు పోయి అందరూ అందరూ ఏడుస్తున్నారు. కంప్లైంట్ ఇచ్చి.